ఈ యొక్క వీడియో. ఎస్బీఐ స్పెషల్ స్కీమ్స్ రెండు ఉన్నాయి, అమృత వృష్టి అండ్ అమృత కలశ. ఈ ఈ రెండు ఎస్బీఐలో ప్రత్యేకంగా లాంచ్ చేయబడిన ఫిక్స్డ్ డిపాజిట్లకు సంబంధించిన స్కీమ్స్. వీటిల్లో ఎక్కువ లాభం ఐదు లక్షల పై వడ్డీ వస్తు ఎంత వస్తుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుంటాము. ఈ ఐదు లక్షల పైన వడ్డీ అనేది కొన్ని రోజులు మాత్రమే ఉంది. ఫస్ట్ ఎస్బీఐ అమృత వృష్టి స్కీమ్. ఇది ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలనుకుంటే వాళ్ళకి ఏ బ్యాంకులు ఎంచుకోవాలనుకుంటున్నారు? డిపాజిట్ల పైన వడ్డీ రేటు ఒక్కొక్క బ్యాంకులో ఒక్కోలా ఉంటాయని చెప్పొచ్చు. అయితే ఇటీవల కాలంలో చాలా బ్యాంకులు అధిక వడ్డీ ఆఫర్ చేస్తూ కొన్ని స్పెషల్ స్కీమ్స్ లాంచ్ చేశాయి. ఇందులో ఎస్బీఐ నుంచి కూడా రెండు ప్రత్యేక పథకాలు, రెండు స్కీమ్స్ ఉన్నాయి. వీటిని వీటికి ఆఖరి తేదీ మార్చి ముప్పై ఒకటిన ప్రకటించబడింది. గతంలో ఆర్బీఐ కీలక రెపో రేట్లను వరుసగా పెంచుకుంటూ గరిష్ట స్థాయిలకు చేర్చిన సంగతి తెలిసిందే. ఒకప్పుడు నాలుగు శాతంగా ఉండగా దీనిని ఏడాదిన్నర వ్యవధిలోనే దాదాపు రెండు వందల యాభై బేసిక్ పాయింట్లను పెంచి సిక్స్ పాయింట్ ఫైవ్ శాతానికి పెంచిందనమాట. ఇదే గరిష్ట స్థాయి అని చెప్పొచ్చు. ఈ క్రమంలో చాలా బ్యాంకులు లోన్ను వడ్డీ రేట్లను పెంచి మరోవైపు ఫిక్స్డ్ డిపాజిట్ల పైన అధిక వడ్డీ రేట్లను ఆఫర్ చేశాయి. ఇంకా చాలా బ్యాంకులు కస్టమర్లను ఆకర్షించేందుకు మరింత అధిక వడ్డీతో ప్రత్యేక ఫిక్స్డ్ డిపాజిట్ పథకాన్ని లాంచ్ చేశాయి. ఇందులో భాగంగానే మన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా చాలా స్పెషల్ స్కీమ్స్ తీసుకొచ్చింది. వీటి కింద అధిక వడ్డీ రేట్లు ఆఫర్ చేస్తుంది కూడా. అందులో ఒకటి ఎస్బీఐ అమృత వృష్టి పథకం. ఇక్కడ చాలా వ్యవధి ఇక్కడ కాల వ్యవధి నాలుగు వందల నలభై రోజులు మాత్రమే, నలభై నాలుగు రోజులు మాత్రమే. ఎస్బీఐలో డిపాజిట్లపై అన్నిటికంటే ఎక్కువ వడ్డీ ఈ స్కీములోనే ఉందండి. ఇక్కడ సాధారణ ప్రజలకు నాలుగు వందల నలభై నాలుగు రోజుల వ్యవధి పైన అత్యధికంగా seven point two five percent వస్తుంది. అంటే నార్మల్ కస్టమర్స్కి seven point two five percent వస్తుంది. అదే సీనియర్ సిటిజన్స్కి ఎంత వస్తుంది? పాయింట్ ఫైవ్ యాడ్ చేసి seven point seven five percent interest వస్తుంది. అయితే ఇందులో చేరేందుకు మనకి ఆఖరి తేదీ మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఉందన్నమాట. అంటే ఈ నెలాఖరులోగా ఇందులో చేరాలి, ఆ తర్వాత ఉండకపోవచ్చు. ఆర్బీఐ ఇటీవల రెపో రేట్లను తగ్గించిన క్రమంలో ఈ స్కీమును ఎస్బీఐ మళ్ళీ పొడిగించే అవకాశాలు లేనట్టు కనిపిస్తోంది. ఇక ఈ పథకంలో ఐదు లక్షలు పెడితే ఎంత వస్తుందో మనం గమనిద్దాం. ఈ పథకంలో ఐదు లక్షలు ఒకేసారి జమ చేసినట్లయితే సాధారణ ప్రజలకు నాలుగు వందల నలభై నాలుగు రోజులకు నలభై నాలుగు వేల నూట తొంభై నాలుగు రూపాయలు మనకి వడ్డీ వస్తుంది.